అక్టోబర్ 26 యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 8 వచనములు. యూదులు సూచించిన నియమము లేవీయకాండం 24:16 కావచ్చు. కానీ రాళ్లతో కొట్టబడడం అనేది ఇక్కడ ప్రస్తావించబడిన శిక్షగా ఉందే కానీ సిలువ వేయడం గురించి ఒక్క మాట లేదు. ఇది వారు పిలాతుకు చెప్పలేదు. మొదట కనబడిన దానికంటే నియమం అనే పదానికి మరింత సంపూర్ణత ఉండొచ్చు. దాని అర్థం ఇలా ఉండొచ్చు: యూదులమైన మాకు దేవుని నుండి మనిషికి ఇవ్వబడిన ఒక ధర్మశాస్త్రం ఉంది. అది మతంలో మా విశ్వాసానికి కొలమానం. ఇది అన్యులకు వర్తించే ధర్మశాస్త్రం కాదని మాకు తెలుసు. కానీ మేము ఖచ్చితంగా లోబడాల్సిన నియమం ఇదే. యెహోవా నామాన్ని దూషించువాడు రాళ్లతో కొట్టబడి చంపబడాలి అనేది మా ధర్మశాస్త్రంలో పేర్కొనబడిన ఒక నియమం. అయితే ఈ వ్యక్తి విషయంలో ఈ నియమాన్ని వర్తింపచేయాలని మేము అడుగుతున్నాం. ఆయన తన్ను తాను దేవుని కుమారునిగా పిలుచుకుని దేవదూషణ చేశాడు గనుక ఆయనకు మరణశిక్ష విధించాలని మేము కోరుతున్నాము. గ్రీకు భాషలో మేము అనే పదంపై ప్రత్యేక ఒత్తిడి ఉన్నట్లుగా కనిపిస్తుంది. మేము యూదులం అని అన్యజనులతో పోల్చి అన్నట్లుగా ఆ పదం పేర్కొనబడింది. దేవుని కుమారుడు అనే మాట మనకంటే యూదుల మనసుకు మరింత అర్థవంతంగా ఉంటుంది. దేవుడు తన తండ్రి అని ప్రభు చెప్పినప్పుడు ఆయన తన్ను తాను దేవునితో సమానంగా చేసుకుంటున్నాడని యూదులు పరిగణించడం మనం యోహాను 5:18లో చూస్తాం. యోహాను 10:33 కూడా చూడండి. అయితే ఒక్క విషయం మాత్రం ఏ స్థాయిలోనైనా స్పష్టం. శోషినీయులు ఏది చెప్పినా సరే మన ప్రభువు తన దైవత్వాన్ని సూటిగా ప్రకటించాడు. ఆయన తన్ను తాను దేవునిగానే కాక మనిషిగా కూడా ప్రకటించుకుంటున్నాడని యూదులు కూడా స్పష్టంగా ఆయన్ని అర్థం చేసుకున్నారు. ఒకవేళ యూదులు గనుక న్యాయంగా వ్యవహరిస్తే ఆయన తన్ను తాను దేవుని కుమారుడని ప్రకటించడం మాత్రమే కాక ఆయన దైవత్వాన్ని నిరూపించడానికి అనేక అద్భుతాలు కూడా చేశాడని అన్యపాలకుని ముందు వారు చెప్పినట్లే అని సిరిల్ భక్తుడు పేర్కొన్నాడు. రొల్లాక్ ఇలా పేర్కొన్నాడు: వారిని ఏది గుడ్డివారినిగా చేస్తుందో చూడండి. చూసేలా చేసే దేవుని వాక్యం వారిని గుడ్డివారిగా చేస్తుంది. తద్వారా వారు దాన్ని తమ నాశనానికి వాడుతున్నారు. లోకంలో అతి శ్రేష్టమైన విషయం దేవుని వాక్యమే. అది దుష్టుల కాఠిన్యానికి తప్ప మరి దేనికి వినియోగపడదు. వారు మరింతగా చదివే కొద్దీ మరింత గ్రుడ్డివారవుతారు. ఎందుకంటే వారు వాక్యాన్ని దుర్వినియోగం చేసి వారి క్రియలను ప్రేరణను నడిపించే మార్గదర్శిగా వాడరు. ధ్యానం కోసం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యెషయా 9:6.